Hyderabad మాదాపూర్లో జరిగిన కమ్మ సంఘం ఫెడరేషన్ బ్రోచర్ లాంచ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. హైటెక్ సిటీలోని ఈ గెలేరియా మాల్లో కమ్మ సంఘం ప్రతినిధులు బ్రోచర్ లాంచ్ చేశారు.
వ్యవసాయదారులకి, ఉద్యోగస్తులకి, ఆడవారికి అందరికీ కూడా చేయూతనిచ్చేటువంటి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ నేత జెట్టి కుసుమ కుమార్, తానా ప్రెసిడెంట్ నిరంజన్, కమ్మ సంఘం ప్రతినిధులు హాజరయ్యారు. జెట్టి కుసుమ కుమార్ ఆధ్వర్యంలో కమ్మ సంఘం ఫెడరేషన్ ఏర్పాటైంది. జూలై ఇరవై ఇరవై ఒకటిన హైదరాబాద్లో వరల్డ్ కమ్మ సమ్మిట్ జరగనుందని, వ్యవసాయం, టెక్నాలజీ వంటి అంశాలపై సమ్మిట్ నిర్వహించనున్నామన్నారు ప్రతినిధులు.
ఈ కేజీఎఫ్ ద్వారా ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరినీ ఒక చోట చేర్చడం, అలాగే కమ్మ సోదరి సోదరీమణులకి ఎటువంటి అవసరం వచ్చినా కూడా వాళ్ళకి ఈ దేశంలోనే కావచ్చు, విదేశాల్లో కావచ్చు, ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా ఈ ఆర్గనైజేషన్ ముందుండి వాళ్ళకి హెల్ప్ చేయడానికి కూడా ఈ అంకురార్పణ జరిగింది. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. కమ్మవారు ఎక్కడున్నా నలుగురు బాగు కోరేవారు, నాలుగు రంగాల్లో అభివృద్ధి చెందిన వారు, వారు వాళ్ళ కమ్యూనిటీలో ఇంకా ఎవరైనా కూడా వెనకబడి ఉండి అవకాశాలు లేక ఉంటే వాళ్ళకి అవకాశాలు ఇచ్చి కల్పించి ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి బృహత్తర ఉద్దేశంతో స్థాపించినటువంటి ఈ ఆర్గనైజేషన్ కి.
వరల్డ్ కమ్మ సమ్మిట్ జూలై ఇరవై ఇరవై ఒకటి నాడు ప్రపంచ కమ్మ మహాసభ వరల్డ్ కమ్మ సమ్మిట్ని హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో రెండు రోజులు జరపడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రపంచంలో ఉన్న కమ్మవారు ఎక్కడ ఉన్నా సరే వారికి ఏ అవసరాలు వచ్చినా, వారికి ఎటువంటి తోడ్పాటు అవసరమైనా ఈ కేజీఎఫ్ అనే ఒక సంస్థ ముందుండి వారందరికీ అప్లిఫ్ట్మెంట్ కోసం.